హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
అయిపోయింది ఎప్పుడే.
ఏంటి ఈ ట్రాఫిక్ ఇంత ఉంది ఏంటి అనుకుంటున్నారా?
భారీ వర్షం.
ఇక్కడే అండి మా హైదరాబాద్లో చూసారా ఎంత ట్రాఫిక్ ఉందో. ఈ వర్షం చూసారా ఎలా కురుస్తుందో. హైదరాబాద్లో ఇంత వర్షం వస్తుందంటే భలే ఉంటుంది కదా, మంచి ఎంజాయ్ చేయొచ్చు. వేడి వేడి టీ తాగుతూ ఆ ట్రాఫిక్ని చూస్తూ, ఈ ట్రాఫిక్ కష్టాలు ఎప్పుడు తీరుతాయా అని అలా ఎదురు చూస్తూ ఉండాలి. ఈ వర్షంలో తెరిస్తే భలే ఉంటుంది కదా, చల్లగా చలిగా, వావ్ సూపర్. కానీ ట్రాఫిక్కే చాలా కష్టాలు. ఫుల్ వర్షం అబ్బా, ఈ వర్షానికి ఎన్ని ఇబ్బందులు పడాలో మనం మన హైదరాబాద్లో. చూద్దాం ఇంకెంతవరకు కురుస్తుంది ఈ వర్షం. చూసారు కదా ఈ వర్షం ఎంత ఎక్కువ పడుతుందో. చల్ల చల్లని కూల్ కూల్.